Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందామండి. సో అయితే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ అయితే మన యాప్లో ఉందన్నమాట, Balu IQ యాప్లోని. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కరెంట్ అఫైర్స్ కోర్స్తో పాటు గ్రూప్ టూ ప్రిలిమినరీ ఏదైతే మనకు ప్రజెంట్ APPSC గ్రూప్ టూకి నోటిఫికేషన్ ఇచ్చిందో దానికి ప్రిలిమ్స్కి సంబంధించిన ఫుల్ కోర్స్ ఉందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఆ కోర్సులకు వాల్యూ అనేది. ఓకే, మీకు సిక్స్ మంత్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. ఇందులో మీకు material, video content, test series available ఉన్నాయి. ఇందులో మీకు mental ability, okay, history, geography, current affairs, next వచ్చేసి మనకి సోషాలజీ ఇవన్నీ కూడా కవర్ అవుతున్నాయి అనమాట. ఓకే, మరి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇచ్చానని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. రైట్, మరి ఫస్ట్ చూద్దామండి. ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి ఏ ట్వంటీ త్రీ ఏ మంచు ఫలకం నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్లో ఏ ఖండతీర రేఖ నుంచి విడిపోయింది? ఓకేనండి, ఇటీవల అనమాట ఒక మంచు ఫలకం అనేది మనకి న్యూస్లోకి వచ్చిందనమాట. ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత అనమాట అది న్యూస్లో అంటే కదిలిందనమాట యాక్చువల్లీ. అయితే ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అనమాట ఒక ఖండం యొక్క తీరం నుంచి విడిపోయిందండి ఈ మంచు ఫలకం అనేది. మరి ఏ ఖండం నుంచి విడిపోయింది అన్నది క్వశ్చన్ అనమాట. ఆప్షన్స్ ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా మరియు అంటార్కిటికా అండి. మరి ఆన్సర్ వచ్చేసి అంటార్కిటికా. ఓకే, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ America, Antarctica options. Antarctica is answer అనమాట. మరి అంటార్కిటికాలో ఓకేనండి ఏ ట్వంటీ త్రీ అనేటటువంటి మంచు ఫలకం అనమాట నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్లో ఏమైందంటే ఆ ఖండ తీరం నుంచి విడిపోయింది అనమాట. విడిపోయి అలా కదలకుండా ఉండిపోయి కరెక్ట్గా థర్టీ ఇయర్స్ తర్వాత ఏంటండి అంటే మనకి కదిలిందనమాట, ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల తర్వాత. ఓకే, మరి ఇది విడిపోయిన తర్వాత ఏ ట్వంటీ త్రీ ఏగా ఏర్పడిందండి. ఆపై అది కొంత దూరం ప్రయాణించి వెడెల్డ్ అనే సముద్రంలో భాగాన్ని తాకి నిలిచిపోయింది. అంటే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్లో ఖండతీరం నుంచి విడిపోయి ఒక సముద్ర ప్రా ప్రాంతం అంటే వెడెల్డ్ అనే సముద్రంలో అనమాట ఒకటి అక్కడ భూభాగాన్ని తాకి అక్కడ ఉండిపోయింది అనమాట యాక్చువల్లీ. సో దాని విస్తీర్ణం ఎంత అంటే దాదాపు నాలుగు వేల చదరపు కిలోమీటర్లు అండి. అయితే ఈ ప్రస్తుతం మంచి ఈ మంచు ఫలకం ఏంటంటే ఎట్టకేలకు సాగర అడుగు భాగం నుంచి వేరుపడి జలాల వైపు కదులుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. చాలా ఇంపార్టెంట్ ఇది మీకు. అంటే జాగ్రఫీలో కరెంట్ అఫైర్స్ వస్తాయంటే ఇలా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి కానీ లేదంటే ఏమైనా న్యాచురల్గా ఏమైనా జరుగుతుంటే అవి మనకు వస్తాయి కరెంట్ అఫైర్స్లో భాగంగా. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ దీనికి సంబంధించి ఇది ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్లో భాగంగా అడగచ్చు మనకి. నెక్స్ట్ ఉండి దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్కు ఇటీవల కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది ఏ రాష్ట్రంలో ఏర్పాటు కానుంది? భారతదేశంలో దాదాపు రెండు అభయారణ్యాలని అంటే రెండు టైగర్ రిజర్వ్స్ని కలిపి ఒక పెద్ద టైగర్ రిజర్వ్ అనమాట భారతదేశ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం క్యాబినెట్లో ఆమోదించారు. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? దీని కూడా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. వెస్ట్ బెంగాల్, కర్ణాటక, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి మధ్యప్రదేశ్ అనమాట. మరి ఇక్కడ చూస్తే దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ కేంద్రం ఆమోదం తెలిపింది. దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏర్పాటు చేసేందుకు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి రెండు వన్యప్రాణి అభయారణ్యాలను కలుపుతున్నారండి. రెండు అనమాట. అవి ఏంటంటే ఓకే, ఏంటంటే కలుపుతున్నారో ఫస్ట్ చూద్దాం. ఇది మధ్యప్రదేశ్లో నౌరదేహి వన్యప్రాణి అభయారణ్యం ఒకటి, మధ్యప్రదేశ్లో నౌరదేహి ఒకటి, రెండోది వచ్చేసి రాణి దుర్గావతి వన్యప్రాణి అభయ, ఈ రెండు కలుపుతున్నారు. ఎందుకంటే క్వశ్చన్ అడగొచ్చు. ఓకే, అతిపెద్ద టైగర్ రిజర్వ్కు కేంద్రం ఆమోదం తెలిపింది, క్రింది వాళ్ళ సరికానిది ఏదైనా ఇచ్చి వేరే అభయారణ్యాల పేరు ఇవ్వచ్చు అనమాట యాక్చువల్లీ. అందుకే మనం నేమ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి నౌరదేహి ఒకటి, రెండోది రాణి దుర్గావతి ఒకటి. ఈ రెండు వన్యప్రాణి అభయారణ్యాలు సాగర్, దమోహ్, నర్సింగ్పూర్, రైసన్ ఈ నాలుగు జిల్లాల్లో విస్తరించాను అనమాట మధ్యప్రదేశ్లో. ఈ ప్రాజెక్టు వల్ల దేశంలో పెద్ద పులుల సంఖ్య పెరగడంతో పాటు స్థానికంగా పర్యాటక రంగం కూడా మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ భావిస్తుందండి. మరి దీని యొక్క విస్తీర్ణం ఎంత అంటే దాదాపు రెండు వేల మూడు వందల చదరపు కిలోమీటర్లు ఓకే విస్తీర్ణం ఉందన్నమాట. దేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వ్గా ఏర్పాటు అవుతుందన్నమాట. ఇది మొత్తం రెండింటిని కలిపితే మనకి ఓకే దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే మనకి టూరిజం డెవలప్ అవుతుంది. టూరిజం ఎందులోకి వస్తుంది? మనకి పార్ట్స్ ఆఫ్ సర్వీస్ సెక్టర్లోకి వస్తుంది అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ అండి, ఇటీవల చాట్ జీపీటీకి పోటీగా అమెజాన్ తీసుకువచ్చినటువంటి జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరేంటి? సాధారణంగా ఏఐ అంటే అర్థం ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రోబోట్లు కానీ లేదంటే మనకి వాయిస్ కమాండ్లు కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా అయిపోతుంటాయి అనమాట యాక్చువల్లీ. దానికి సంబంధించినటువంటి కమాండ్లతో కనుక ఒక ప్రోగ్రామ్ సెట్ చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు అనమాట. మరి ఇటీవల ఓకేనండి చాట్ జీపీటీ అనేది బాగా న్యూస్లోకి వచ్చింది, మనందరికీ తెలుసును. అయితే మరి అమెజాన్ కూడా ఏంటంటే ఆ చాట్ జీపీటీకి పోటీగా ఒకటి తీసుకొచ్చింది. మరి దాని పేరేంటి? X, Q, bubble and Groovy అండి ఆప్షన్స్. మరి ఆన్సర్ వచ్చేసి క్యూ అనమాట. సార్ మరి ఎక్స్ అని ఇచ్చారు ఏంటంటే ఎక్స్ అంటే ట్విట్టర్, మీ అందరికీ తెలిసిన ట్విట్టర్ తాలూకా కొత్త పేరు వచ్చేసి మనకి ఎక్స్ అనమాట. ఇది వచ్చేసి క్యూ అండి చాట్ జీపీటీకి బదులుగా. చూడండి అమెజాన్ అనేది ఏఐ బిజినెస్ ఓకే క్యూను తీసుకొచ్చిందండి. ఎక్కడంటే లాస్ వెగాస్లో జరిగినటువంటి ఏడబ్ల్యూఎస్ క్లౌడ్ వార్షిక సమావేశంలో ఈ విషయాన్ని అధికారికంగా వాళ్ళు వెల్లడించారనమాట. ఓకే, క్లౌడ్ ప్రోగ్రాంలు అనమాట వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారండి. ఎవరు? అమెజాన్కి సంబంధించిన వాళ్ళు. అయితే మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటేంటి చేస్తుందట ఈ ఏఐ అంటే, ఒకటి కంటెంట్ని క్రియేట్ చేస్తుంది, రెండోది రోజువారీ సమస్య ఓకేనండి సమాచార వ్యవస్థను క్రమబద్ధీకరించడం, అంటే ఏదైతే Current affairs ఉంటాయో డైలీ అప్డేట్ చేస్తుందన్నమాట ఎప్పటికప్పటికి. నెక్స్ట్ బ్లాగ్ పోస్టులు కూడా రాస్తుందంట, ఆటోమేటిక్ బ్లాగ్ పోస్టులు కూడా రాస్తుంది. ఇవన్నీ కూడా ఓకే చేస్తుందని చెప్పేసి క్యూ గురించి తమ అవసరాలకు అనుగుణంగా మలచుకొని ఉపయోగించుకోవచ్చు, మనం అందరం కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అమెజాన్ వాళ్ళు చెప్పారనమాట యాక్చువల్లీ. సో మనకి క్వశ్చన్ అడిగితే చాట్ జీపీటీకి బదులుగా అంటే చాట్ జీపీటీకి పోటీగా అనమాట అమెజాన్ తీసుకొచ్చినటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఏదంటే మనకి క్యూ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే ఇది part of science and technology మనకు అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ అండి, ఇటీవల మరణించిన సుప్రీంకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి జస్టిస్ ఫాతిమా బీబీ ఏ రాష్ట్రానికి చెందినవారు? Actually two thousand twenty three November ఇరవై మూడున చనిపోయారనమాట ఫాతిమా బీబీ గారు. మరి ఫాతిమా బీబీ గారు వచ్చేసి మనకి ఫస్ట్ సుప్రీంకోర్టు జడ్జి, అంటే first women supreme court judge అనమాట ఇండియాలోనే. అయితే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్ నుంచి నైంటీ టూ వరకు పనిచేశారు. Actually nineteen hundred eighty nine October దగ్గర నుంచి నైంటీ టూ అంటే మూడు సంవత్సరాల పాటు మనకి సుప్రీంకోర్టులో వర్క్ చేశారనమాట. మరి ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే కర్ణాటక, కేరళ, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ అంటే కేరళ అండి. కేరళ రాష్ట్రానికి చెందినవారు. మరి తమిళనాడుకి ఏంటంటే గవర్నర్గా పనిచేశారు. యాక్చువల్లీ శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్లో తమిళనాడు గవర్నర్గా ఉన్నారనమాట ఫాతిమా బీబీ గారు. ఓకే చూడండి అక్కడ ఫాతిమా బీబీ ఓకేనండి కొల్లారంలో కొల్లాంలో రెండు వేల ఇరవై మూడు ఓకే నవంబర్ ఇరవై మూడున మరణించారు. ఈమె జన్మించిన సంవత్సరం ఏంటంటే మనకి nineteen hundred twenty seven April thirty ఎత్తున ఓకే కేరళలో పతనంతిట్ట అనే ప్రాంతంలో జన్మించారు. సో మనకు తెలిసిన లా ఎడ్యుకేషన్ చేశారు. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో కేరళ బార్ కౌన్సిల్లో నెగ్గి గోల్డ్ మెడల్ సాధించిన ఫస్ట్ ఉమెన్ అనమాట ఈమె. నైన్టీన్ ఫిఫ్టీలో గోల్డ్ మెడల్ వచ్చింది ఈవిడికి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్లో జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. అలాగే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో ఇన్కమ్ ట్యాక్స్ అపీలేట్ ట్రిబ్యునల్లో జ్యుడిషియరీ మెంబర్గా ఉన్నారు. అంటే ఆమెకు సంబంధించిన డేటా అంతా కూడా మీకు నేను ప్రజెంట్ చేశాను. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ నైన్ వరకు హైకోర్టు న్యాయమూర్తిగా చేశారు. ఓకే హైకోర్టు జడ్జిగా చేశారనమాట. తర్వాత సుప్రీంకోర్టుకి ఎప్పుడు వచ్చారంటే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో ఓకేనండి సుప్రీంకోర్టులో ఉన్నారనమాట. ఎయిటీ నైన్ నుంచి నైంటీ టూ వరకు ఉన్నారు. మరి అలాగే నైంటీ సెవెన్లో తీసుకుంటే తమిళనాడుకి గవర్నర్గా పనిచేశారు ఫాతిమా బీబీ గారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఓకేనండి, డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ అండి, కాలుష్య సమస్య కారణంగా ఎన్ని రాష్ట్రాల నుంచి ఢిల్లీకి వచ్చే డీజిల్ బస్సుల్ని నిషేధించారు? అంటే ఢిల్లీ రావడానికి అనమాట. అంటే విపరీతం కాలుష్యం ఉంది, మనందరికీ తెలిసిన ఈ మధ్యకాలంలో బాగా న్యూస్లోకి వచ్చింది ఢిల్లీలోని పొల్యూషన్ గురించి. మరి ఈ డీజిల్ బస్సులు అనేవి వచ్చేయడం వల్ల ఏంటంటే అందులో ఉన్నటువంటి పొగ వలన ఓకే అది గాల్లో కలిసిపోతుంది, విపరీతంగా ఇష్యూస్ వచ్చేస్తున్నాయని చెప్పేసి ఏంటంటే కొన్ని రాష్ట్రాల నుంచి వచ్చే డీజిల్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని నిషేధించారు. మరి ఎన్ని రాష్ట్రాల నుంచి నిషేధం విధించారు, ఆ స్టేట్స్ పేరు నేను చెప్తాను. ఐదు, ఆరు, ఎనిమిది, ఏడు. ఓకే ఆన్సర్ వచ్చేసి సిక్స్ స్టేట్స్ అండి. ఆరు రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటివి అనమాట. ఏంటి ఏ స్టేట్స్ అంటే హర్యానా నుండి, ఉత్తరప్రదేశ్ నుంచి, ఉత్తరాఖండ్ నుంచి, హిమాచల్ ప్రదేశ్ నుంచి, రాజస్థాన్ నుంచి, పంజాబ్ నుంచి. ఈ ఆరు రాష్ట్రాల నుంచి వచ్చే డీజిల్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని రాకుండా ఆపారనమాట. బిఎస్ సిక్స్ ప్రమాణాలకు లోబడిన డీజిల్ బస్సులను మాత్రమే ఢిల్లీలోకి అనుమతిస్తున్నారు. ఈ బిఎస్ సిక్స్ ప్రమాణాల వల్ల ఏంటండి అంటే పొల్యూషన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. ఓకే అంటే ఏదైతే ఆ ఇంజిన్ ఉంటుందో ఆ ఇంజిన్ ఏం చేస్తుందంటే పొల్యూషన్ తక్కువ రిలీజ్ చేస్తుంది, ఉపయోగపడేటటువంటిది ఉంటుంది అంతా కూడా ఇంజిన్కి ఇస్తుంది అనమాట. అంటే ఆ వేగం యాక్సలరేషన్ కోసం ఏదైతే పొల్యూషన్ తక్కువ రిలీజ్ చేస్తాయి బిఎస్ సిక్స్ వాహనాలు అనేవి. చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ అండి, పూర్తి స్థాయిలో దివ్యాంగులచే నిర్వహించబడే నిర్వహించబడే మిట్టి కేఫ్ అని ఎక్కడ ప్రారంభించారు అంటే కంప్లీట్గా అనమాట ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఓకేనండి వాళ్ళతో నిర్వహించబడేటువంటి ఒక కేఫ్ అనేది స్టార్ట్ చేశారనమాట. దీన్ని ఎక్కడ ప్రారంభించారు? మరి రాష్ట్రపతి భవన్లో స్టార్ట్ చేశారా, పార్లమెంట్లో ప్రారంభించారా, సుప్రీంకోర్టులో ప్రారంభించారా, లేదంటే Prime Minister of India అంటే ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రారంభించారా అంటే సుప్రీంకోర్టు అండి. యాక్చువల్లీ దీన్ని ఇనాగ్రేట్ చేసింది ఎవరంటే మనకి డివై చంద్రచూడ్ గారు అనమాట. ఇక్కడ చూద్దామండి. చూడండి, అందరికీ సమాన అవకాశాలు కల్పించడంలో భాగంగా భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టు ప్రాంగణంలో పూర్తి స్థాయిగా దివ్యాంగులు నిర్వహించేటటువంటి మిట్టి కెఫేని ప్రారంభించారనమాట యాక్చువల్లీ. ఓకే చూడండి ఇక్కడ, a non profit organization committed to the cause of employment and livelihoods for people with special needs. We work towards economical independence and dignity for adults with physical, intellectual and okay psychiatric disabilities and persons from other vulnerable communities. The organization's outreach initiatives also help create awareness about inclusion and disable rights. అంటే దీనికి సంబంధించినటువంటి కొటేషన్ లాగా అనమాట ఇది యాక్చువల్. అంటే అందరికీ అన్ని రకాలైనటువంటి ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో కేవలం దివ్యాంగులు మాత్రమే అందులో వర్క్ చేసే విధంగా అనమాట ఒక కెఫేని స్టార్ట్ చేశారండి. వెరీ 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 ఇంపార్టెంట్ ఇది కూడాను. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి Current affairs. రేపు మోస్ట్లీ మనం వీలైతే సోషియాలజీకి సంబంధించిన క్వశ్చన్, అంటే ఇండియన్ సొసైటీకి సంబంధించిన questions and current affairs video కూడా పెడదామండి. సో మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు గనక group two full course preliminary కావాలనుకుంటే తీసుకోండి. సో మీకు చాలా నీట్గా క్లాసెస్ అనేది చెప్పడం జరిగిందనమాట. Thank you very much all of you and wish you all the best.